నమస్తే అండి, మీ పేరండి?
నార్ల శ్రీనివాసరావు.
నార్ల శ్రీనివాసరావు గారు, ఇది ఏ ఊరండి?
మునగోడు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. ఇప్పుడు మీరు banjara856 సాగు చేస్తున్నారు. ఇది ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారండి?
ఎకరం 50 సెంట్లు.
ఎకరం 50 సెంట్లు చేస్తున్నారు. ఎప్పుడు డేట్ ఎప్పుడు ఐడియా ఉందండి? ఎప్పుడు వేసారు?
డేట్ సెప్టెంబర్ 19.
సెప్టెంబర్ 19న వేశారు. ఇది నల్లరేగడి నేల. అచ్చు ఎంత వేసారండి?
అచ్చు 30 అంగుళాలు వచ్చు.
30 అంగుళాలు. ఇటు
ఇటు మనం జపాన్ అది
సాల తోట లెక్క వేసారు, 30 అంగుళాలు పెట్టారు.
30 అంగుళాలు వచ్చు.
సరిపోయిందంటారా? ఇంకా పెడితే బాగుంటుంది అంటారా?
మాకు సరిపోయింది. ఆ నేలకు మాకు సరిపోయింది.
సరిపోయింది. ఇప్పుడు మీరు ఈ banjara856 వేసుకోవాలని ఎట్లా అనుకున్నారు?
మేము తేజ సపోర్ట్ కింద ఉంది, వైరస్ కాగుతుంది, నల్లికి తట్టుకుంటాం. దిగుబడి 55 రోజులకి కాయ అయ్యే సూచన ఉంది. ఆ పంట మీద మామూలు వేరే విత్తనాల మీద 20 రోజులు పంటకు వచ్చే అవకాశం ఉంది. 4-5 కోతలు పడి తేజ వచ్చేసి మామూలు తేజ ఒక కోత పడుతుంది, దిగుబడి రావట్లేదు, వైరస్ తట్టుకోవట్లేదు. banjara856 బాగుంది, మాకు అనుకూలంగా ఉందని మేము బ్లాక్లో తెచ్చుకున్న వల్ల వేసాం. మాకు విత్తనాలు కూడా సరిపడి అందలేదు.
మరి ఇప్పుడు అంత రేటు పెట్టి తెచ్చుకోవటం వల్ల మీకు ఏమన్నా మంచిగా అనిపించిందండి?
మాకు సంతోషకరమైన వార్తే. మాకు ఫస్ట్ కోత 10 క్వింటాలు అయినాయి, రెండో కోత 20 క్వింటాలు అయినాయి, ఇంకొక 20 అయ్యి మా నమ్మకం ఉంది.
సంతోషంగానే ఉందంటారా? 10 క్వింటాలు అయింది, 20 క్వింటాలు అయింది,
ఎకరంన్నర 50 క్వింటాలు, ఎకరం 30 లెక్క సింపుల్గా అవుతుంది.
అంటే 50 క్వింటాలు అవుతాయి అంటున్నారు.
అది తాలుగాయలు లేవు. తాలుగాయలు ఏమో ఫస్ట్ కోత 2 క్వింటాలు అయినాయి 10 క్వింటాలు. ఇప్పుడు 1 క్వింటాన్నర 20 క్వింటాలు.
ఓకే అంటున్నారు.
అది కళ్ళం కళ్ళం గురించి
ఇప్పుడు కళ్ళం కూడా ఉంది కదా, కళ్ళం కూడా చూద్దామండి. అయితే ఇప్పుడు మీరు ఏమన్నా అమ్మారండి?
ఫస్ట్ కోత 16,000 లెక్క అమ్మాము.
16,000 లెక్క అమ్మారు,
7 క్వింటాలు అదే ఏరుకొని 8 క్వింటాలు ఏరుకొని ఒక 2 క్వింటాలు తాలు.
తాళ్ళు అమ్మారు, 16,000 చొప్పున అమ్మారండి ఆ రోజు గుంటూరు మార్కెటేనా?
16,000 మార్కెట్ ప్రకారం, గుంటూరు మార్కెట్ ప్రకారం. అది విత్తనం ఏంటంటే కొంచెం తేజ కింద పోతేనే కొంచెం 1000-1500 తేడాగా ఉంది పరిస్థితి.
అరే తేడాగా ఉంది.
మాకు అది అనుకూలంగా అది కొంచెం తెలియాల్సిన విషయం మిమ్మల్ని.
అదేలేండి, అదే అదేలేండి. మేము ముందు చెప్పటం కూడా రైతులకి ఏం చెప్పామంటే కాయ కొంచెం లావు ఉంటుంది, ఎండినాక కొంచెం ముడత వస్తుంది, కాబట్టి ఇది సన్న రకం కాదు.
అది అది అదే షార్క్ వన్ నుంచి మన దొంగ తేజ కింద ఒక 1000-1500 లెస్గా మార్కెట్లోకి చాలా షార్క్ వన్ లాగుంది కాయ.
తేజ మీద అయితే ఒక 2000 వరకు అయితే వేరియేషన్ ఉంటుంది. అంటే షార్క్ వన్ దీని మీద చాలా లావు ఉంటుందండి, దానికి దీనికి సంబంధం ఉండదు. అది లావు ఉంటుంది, ఇది దానికి తేజాకి మధ్యస్థంగా ఉంటుంది. ఓకే అండి, మనం కళ్ళల్లో కూడా చూద్దాం, కళ్ళల్లో కూడా ఒక వీడియో చేసుకుందాం. శ్రీనివాసరావు గారు, ఇప్పుడు మనం తోటలో తిరిగి వచ్చాము, ఇప్పుడు ఈ కళ్ళం దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఫస్ట్ కోత 10 క్వింటాలు చెప్పారు మీరు.
అవును.
ఇప్పుడు ఈ రెండో కోతది ప్లస్ ఇటువైపు కూడా కళ్ళం అది మొత్తం ఇప్పుడు ఒక 25 అనుకుంటున్నారండి.
20 క్వింటాలు. 25.
ఇప్పుడు ఇందులో ఏమైనా తాళ అవుతుందండి?
తాళ్ళు లేదు, 1 క్వింటాన్నర అయింది తాళ్ళు.
ఒక క్వింటన్నర అవచ్చు అంటున్నారు.
అంతే.
ఓకే, ఫస్ట్ ధర ఎంత అయిందండి మీకు తాలు?
ఫస్ట్ ధర 2 క్వింటాలు అయింది.
2 క్వింటాల తాలు, ఒక 8 క్వింటాలు ఎరుపులు. ఇప్పుడు 20 క్వింటాల్లో ఒక క్వింటన్నర వరకు తాలు అవ్వచ్చు అనుకుంటున్నారు.
తాళ్ళు.
కాయ క్వాలిటీ ఎట్లా అనిపిస్తుందండి?
ఈ మందు కాయ క్వాలిటీ బాగానే ఉంది, కాయ కొంచెం తేజ కింద పోవట్లేదు, కొంచెం ముడత వస్తుంది, కొంచెం ప్రాబ్లం అది.
తేజ కింద పోదండి. అవును.
దీనికి మందులు ఏరియేషన్ మెయిన్గా మందుల వల్ల ఏదైనా
ఇప్పుడు మీరు పెట్టుబడి ఎంత పెట్టుంటారండి?
పెట్టుబడి ఎకరానికి 1.5 లక్షలు అయిద్దండి.
1.5 లక్షలు పెట్టుబడి పెట్టారు.
1.5 లక్షలు అయిద్ది ఎకరన్నర.
ఇప్పుడు మొత్తం అసలు ఎంత చిల్లీ సాగు చేస్తారండి మీరు?
మేము 10 ఎకరాలు.
10 ఎకరాలు సాగు చేస్తున్నారు. మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటండి?
మేము డిగ్రీ.
డిగ్రీ చదివారు. 10 ఎకరాలు సాగు చేస్తున్నారు. ఒకళ్ళ కింద పనిచేసే పని లేకుండా మీ సొంతంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు పండించుకుంటున్నారు.
అంతే, మేమే పండించు.
మీ ఇంట్లో మీరు ప్రశాంతంగా ఉంటున్నారు. ఓకే. మామూలుగా అసలు ఎంత ఎంత వస్తాయండి మీకు సంవత్సరానికి వ్యవసాయం మీద?
వ్యవసాయం మీద ఏముంది, 10 లక్షలు వస్తుంది.
10 లక్షలు వస్తాయి. పెట్టుబడి అంతే పెడతారు, దిగుబడి అంతే వస్తుంది.
దిగుబడి వస్తుంది.
ఖచ్చితమైన పెట్టుబడి పెడతారు, ఖచ్చితంగా దిగుబడి తీస్తారు.
పెట్టుబడి ఉండాలి, పెట్టుబడి లేని రాదు పంట. అది మెయిన్గా మనం
ఇప్పుడు మీరు మందులు ఎలాంటివి కొట్టారండి?
మందులు ఏమన్నా నైట్ ఎరకాను మనకి తాలు కాకుండా ఉండాలంటే మనం తెగులు మందు యూజ్ చేసుకోవాలి. సింథటిక్ మందు
తెగులు మందులు అంటే మీరు ఎలాంటివి కొట్టారు? అమిస్టార్ టాప్, ప్లాంటోమైసిన్ ఇట్లాంటివి కొట్టారా? ఎట్లాంటివి కొట్టారు?
మేము కొట్టింది నాటివ్, ఎర్గాను, ప్లాంటోమైసిన్, తాకత్తు టాటా వాళ్ళది. మనం ఏ కొమ్మ తెగులు కొంచెం రేటు తక్కువలు అనుకూలమైన మందులే. ఎక్స్పోనస్, ఎలక్టో, ప్లాస్టో, జింగాల ఏరేషన్ మనం మందులు ఫలితాన్ని బట్టి పంట కూడా దిగుబడి.
పంట కూడా దిగుబడి వస్తుంది అంటారు. తాళ్ళు కూడా కావటానికి ఛాన్స్ లేదు ఇక.
కొంచెం కొంచెం కొన్ని ఏరేషన్ మందులు కూడా అవి తాలుగాలు అయితే కేఫిన్ ఒకటి, తైచి, రోగారు ఇవన్నీ ఎక్కువ యూజ్ చేస్తే తాలుగాయలు మురుగాయ మీద తాలుగాయలు మచ్చకాయ వచ్చే అవకాశం ఉంటుంది.
అట్లాంటివి ఎక్కువ యూజ్ చేయడం వల్ల కూడా తాళ్ళు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటారు. ఓకే ఓకే అండి. మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి మాకు, మా రైతు సోదరులకు.
మీకు ఎక్కడ ఎలా కావాలో చెప్తాం, ఇబ్బంది మీ కంపెనీకి. మీ కంపెనీ మాకు ఇబ్బందికరమైన ఏం లేదు, మాకు అనుకూలంగా విత్తనాలు సమకూర్చి.
ఇప్పుడు ఈ banjara856 కాకుండా ఇంకేమైనా సాగు చేశారండి?
మేము నాందా 345.
నామధారి 345 చేశారు. ఇంకా మా కంపెనీ ఏమైనా సాగు చేశారా?
మీ కంపెనీ సంఘం జెర్సీ 856, జెర్సీ 56.
సంఘం 858 56. ఇప్పుడు జెర్సీ చేశారు కదా, అది ఎట్లా ఉందండి?
జెర్సీ ఒక 80 సెంట్లు, పచ్చికాయలు ఒక 100 క్వింటాలు అయింది, ఒక 2 క్వింటాలు ఎర్రగాయలు అయినాయి.
100 క్వింటాలు అయింది.
పచ్చికాయ ఇంకొక 20 క్వింటాలు అయింది.
ఇంకేమైనా అవుతాయండి? ఇంకొక 20 క్వింటాలు పచ్చికాయలు అవుతాయి. అది ఓవరాల్గా ఎట్లా అనిపించింది?
మాకు పచ్చికాయకి మార్కెట్ ఉంటే అధిక దిగుబడి వచ్చింది. వేసుకోవాల్సిన విత్తనమే. ఒక ఎకరం వేసుకున్నాం అనుకో మాకు పెట్టుబడులు పోతాయి, మిగతా తోటలకు పెట్టుబడులకు వచ్చే అవకాశం ఉంది.
పెట్టుబడులకి అది దాని మీద వచ్చే పెట్టుబడులకు వచ్చేదానికి రొటేషన్ అవుతుంది మనకి.
ఎక్కువ యూజ్ చేయకూడదు. రొటేషన్ ఒక ఎకరం వేసుకోవచ్చు. పత్తి వేసే కాడికి పచ్చికాయకి ఒక ఎకరం వేసుకోవచ్చు. అది కూడా అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ నెలలో ముందేస్తే వైరస్ ఎక్కువ అందుకుంటుంది.
అందుకుంటది. అదేలే,
అంటే పత్తి వేస్తే పత్తి మీద దోమంతా ఎక్కువ పత్తి మీద పోయింది, దీనికి అటాక్ కాకుండా ఉంటుంది.
దీనికి అటాక్ అవుతుంది.
అక్టోబర్ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నెలలో వేసుకుంటే పచ్చికాయ కూడా అనుకూలంగా ఉంటుంది. రైతుకి రేటు అనుకూలంగా ఉంటే బాగానే ఉంటుంది, ఇబ్బందికరమైన ఏం లేదు. సంఘం కూడా బాగానే ఉంది, కాకపోతే మాకు వర్షానికి డ్యామేజ్ అయింది. లేదా సంఘం కూడా 40 క్వింటాలు దిగుబడి వచ్చే ఛాన్స్.
ఇప్పుడు ఎంత అయి ఉండొచ్చు అండి? అనేది ఇచ్చారు
మా మేము వర్షానికి దెబ్బతిన్నా కూడా మేము పీకేయాల్సిన పరిస్థితుల్లో ఎకరానికి 10 క్వింటాల కాడికి అయింది. ఇప్పుడు ఓ 10 కాడికి అయింది.
ఎకరానికి ఒక 20 యావరేజ్.
మేము పీకేసే పరిస్థితిలో వర్షానికి చచ్చిపోయింది. అయినా కూడా అట్నే మా అనుకూలం మేము మందులు న్యూట్రియన్స్ కానీ మెగ్నీషియం అన్ని చిమ్ముకొని కొంచెం దాన్ని లైన్ చేస్తే ఆ రీతిలో మాకు ఆ దిగుబడి వచ్చే అవకాశం.
ఓకే అండి.
అదే.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
Thank you అండి.